ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. అయితే గతించిన కాలం అంతయు దేవుడు మనతో మాట్లాడచ్చు, ఆయన యొక్క వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అయితే మరి యొక్క ప్రా ప్రయాణము దేవుడు మనకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ విధంగా మిమ్మల్ని ఆన్లైన్లో కలుసుకోవడము దేవుని యొక్క చిత్తానుసారముగా ఈ విధంగా దేవుడు ఏర్పరిచిన ఈ యొక్క రోజును బట్టి ఆయనకి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయితే ఈరోజు దేవుడు ముఖ్యముగా మనల్ని ఆయన వద్ద నుంచి అద్భుతాలను మనము ఆశించాలని దేవుడు ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. అయితే ఆయన వాక్యంలో మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో అక్కడ ఏం రాయబడి ఉంటుందంటే, ఒక వ్యక్తి ఒక రాజు దగ్గరికి ఈ యొక్క ప్రవక్త వస్తాడు. ప్రవక్త వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఆ ప్రవక్త ఏమంటాడంటే, నీవు దేవుని వద్ద నుంచి ఒక సూచక క్రియను, ఒక అద్భుతాన్ని నీవు ఆశించాలి అంటాడు. అయితే ఈ ప్రవక్త ఈ యొక్క రాజు ఏమంటాడంటే, నేను దేవుణ్ణి శోధించను, దేవుణ్ణి నేను అడగను అంటాడు. సూచక్రియను వీటన్నిటిని నేను ఆశించను అంటాడు. అయితే ఇక్కడ దేవుడు తర్వాత ప్రవక్త ఏమంటాడంటే, నీవు అడగకపోవడం ద్వారా దేవుడే నీకు ఒక సూచక్రియను చూపిస్తాడు. దేవుడే మీకు ఒక సూచన క్రియను చూపిస్తాడు. కన్య కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేల్ అని పెట్టు పేరు పెట్టబడును. అంటే ఇక్కడ యేసు ప్రభు వారి గురించి ఇక్కడ ఆయన పుట్టిన ఒక పుట్టుకను ఒక అద్భుతముతో, ఒక సూచన క్రియతో పోలుస్తున్నారు. అంటే అది అద్భుతమే మరి, ఎందుకంటే కన్యక గర్భవతి అయి కుమారుని కనడము ఒక అద్భుతం. అయితే ఈ అద్భుతముగా అంటే మీరు దేవుని వద్ద నుంచి అద్భుతాలను ఆశించట్లేదు అంటున్నాడు. అంటే మీరు అద్భుతాలను ఆశించాలి. అయితే ఈరోజు దేవుడు మనల్ని ఏమంటున్నాడు అంటే మనతో, మీరు అద్భుతాలను నా వద్ద నుంచి ఆశించుడి. నేను ఏ విధంగా అయితే కన్యక గర్భమందు జన్మించాను, ఏ విధంగా అద్భుత రీతిగా నేను భూమి మీదకి వచ్చాను. ఆయన ఒకసారి మనం ఆయన చూసుకున్నట్లయితే యేసుప్రభు వారు మూడున్నర సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు ఆయన యొక్క భూమి మీద ఉన్నప్పుడు ఆయన పుట్టుక ఒక అద్భుతం. ఆయన అంటాడు, మీరు నన్ను నమ్మలేదు. చాలామందితో అంటాడు, మీరు ఎందుకు నన్ను నమ్మలేకపోతున్నారు?
ఇదిగో ఈ సూచక్రియల ద్వారా అన్న, ఈ యొక్క అద్భుతాల ద్వారా అన్న నన్ను నమ్ముడి. అంటే ఇక్కడ అద్భుతము చేయడము ద్వారా దేవుడే ఇక ఈ విధంగా పుట్టాడు, ఈ విధంగా ఆయన వచ్చాడు, తండ్రి కుమారుని పంపించాడు అని అవి ఒక రుజువులు. అయితే ఇక్కడ బాప్తిజం ఇచ్చు యోహాను ఎలాంటి అద్భుతము చేయలేదు కదా. కానీ అందుకనే యేసుప్రభు వారు ఏమంటారంటే, నాకు ఆయన కన్నా గొప్ప సాక్ష్యము నాకుంది, ఎందుకంటే నేను చేయుచున్న క్రియలే నన్ను బట్టి నేను ఎవరిని అని అవి చూపిస్తాయి అంటాడు. గుడ్డివారిని స్వస్థపరచడము, అంగవైకల్యం వాళ్ళను స్వస్థపరచడము, మృతులను లేపడము, కుంటివారు నడవడము, గుడ్డివారు కళ్ళు చూడడము, దురాత్మల నుంచి విడుదల పొందుకోవడము, ఇలాంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు ఆ ప్రాంతంలో చేస్తున్నప్పుడు ఆయన అంటాడు, నా ద్వారా ఇప్పుడు నేను చేయించిన క్రియలను బట్టి అన్న నన్ను తండ్రి పంపించాడు, నేను తండ్రి వద్ద నుంచి వచ్చాను అని తెలియచేయుటకు ఆయన ఈ యొక్క సూచక్రియలను ఇవి నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాయి అంటాడు. అంటే ఇప్పుడు మనము ఇతరులకు సాక్ష్యముగా ఉండాలన్నప్పుడు దేవుని వద్ద నుంచి మనము ఆశించాలి. దేవా, అద్భుత రీతిగా నాకు ఈ యొక్క రెంటు, ఈ యొక్క సమస్య నుండి, ఈ యొక్క ప్రాబ్లం నుండి, ఈ యొక్క మందులు లేవంటున్నారు డాక్టర్స్, ఈ క్యాన్సర్కి మందు లేదంటున్నారు, ఈ యొక్క బలహీనతకు, ఈ వ్యాధికి మందులు లేవంటున్నారు, ఇక నేను బ్రతకడము కష్టం అంటున్నారు డాక్టర్లు, ఇంకా రెండు మూడు రోజులే అంటున్నారు. అయితే దేవుని అద్భుతాన్ని మనం ఎప్పుడైతే ఆశిస్తామో, ఎప్పుడైతే దేవుని శక్తిని, దేవుని యొక్క అద్భుతాలను మనము అడుగుతామో అప్పుడు అవి సాక్ష్యంగా ఉంటాయంట. అందుకనే యేసుప్రభు వారు అంటారు, ఈ యొక్క క్రియలు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాయి. అంటే ఇప్పుడు ఆయన గురించి మనం ఎవరికైనా చెప్పాలన్నా, మన జీవితము సాక్షి జీవితంగా ఉండాలన్నా, మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్ కార్యములు మన జీవితంలో జరగాలి. అందుకే అక్కడ ఆయన మొదటి కార్యము, మొదటి సూచక క్రియ ఆయన ఏం చేశాడంటే, కనాను అనే విందులో తన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచడానికి ఆయన అక్కడ అద్భుత కార్యము చేశాడు.
అంటే వారి యందు విశ్వాసము, వారికి విశ్వాసము రావాలన్నా, ఇప్పుడు మనకు విశ్వాసము రావాలన్నా, వారు నమ్మిక, చాలామంది నాకు నమ్మిక లేదంటారు. అయితే ఇక్కడ అద్భుతము చేయడానికి నమ్మిక, మీరు నమ్ముచున్నారా అని దేవుడు చాలా చోట్ల వారిని అడిగాడు. అయితే వారు ఆయన వద్దకు వచ్చేటప్పుడు ఆయన అద్భుతము చేస్తాడు, ఆయన కుమారుని స్వస్థపరుస్తాడు, నన్ను బాగు చేస్తాడు అని అక్కడ గుడ్డి వారు ఇద్దరు వచ్చినప్పుడు యేసుప్రభు వారు ఏమంటారంటే, మీరు నమ్ముచున్నారా నేను ఇది చేయగలనని. అంటే అక్కడ వారి విశ్వాసము, వారి నమ్మిక, వారు అద్భుతము దేవుడు చేస్తాడు, యేసయ్య ఇక్కడ మమ్మల్ని అద్భుత రీతిగా స్వస్థపరుస్తాడు అని వారు ఆశించారు. అంటే అద్భుతాన్ని వారు పొందుకోవాలని ఆశతో ఉన్నారు. ప్రభువా, మీరు అద్భుతము చేస్తారు, మమ్మల్ని అద్భుత రీతిగా మమ్మల్ని స్వస్థపరుస్తారు, మా కళ్ళు తెరవబడతాయి, అవును ప్రభువా మీరు చేయగలరు అని వారు అద్భుత రీతిగా ఆశిస్తారు అక్కడ. అయితే ఈరోజు దేవుడు మనతో కూడా, మనం కూడా ఆశించాలి. ఆ యొక్క ఫీజు కోసం కావచ్చు, ఆ యొక్క బలహీనత గురించి కావచ్చు, ఆ యొక్క వ్యాధి గురించి కావచ్చు, ఆ యొక్క అప్పు గురించి కావచ్చు, ఏ సమస్య అయినా సరే మనము ఆశించాలి అద్భుతాన్ని. దేవా, అద్భుత రీతిగా నువ్వు నన్ను స్వస్థపరచగలవు, అద్భుత రీతిగా ఈ యొక్క అప్పును నువ్వు తీసివేయగలవు అని ప్రతిరోజు అద్భుతాలను మనము ఎక్స్పెక్ట్ చేయాలి, ఆశించాలి. ప్రతిరోజు దేవుని వద్ద నుంచి, ప్రభువా ఈరోజు మీరు ఏ అద్భుతము చేయబోతున్నారు, ఈరోజు ఇదిగో నా కాలు నొప్పి ఉంది, ఇదిగో ఈరోజు నా తలనొప్పి ఉంది, ఈ తలనొప్పిని ఈరోజు తీసివేయండి. I'm expecting lord, నేను ఆశిస్తున్నాను ప్రభువా, ఈరోజు నా యొక్క ఎయిర్ ప్రాబ్లమ్స్, నా యొక్క ఇయర్ ప్రాబ్లమ్స్, నా తలనొప్పిని ఈరోజు, అంటే ప్రతిరోజు ఏదో ఒక కార్యము దేవుని వద్ద నుంచి పొందుకోవాలి. కాళ్ళ నొప్పుల, మోకాళ్ళ నొప్పుల, థైరాయిడా, బీపీయా, షుగరా, ఇలాగా చాలా చాలా వ్యాధులతో బాధపడుచుండొచ్చు. కానీ ఎప్పుడైతే మనము దేవుని వద్ద నుంచి ఆశిస్తామో, ఎప్పుడైతే ప్రతిరోజు మనం ఆశించడం మొదలు పెడతామో, దేవుడు ప్రతి ఒక్కరిని, ఆయన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ప్రతి ఒక్కరు ఎవరైతే ఆయన వద్దకు వచ్చినప్పుడు, ప్రభువా నా కళ్ళు, మా గుడ్డివారు వచ్చినప్పుడు ప్రభువా నా కళ్ళు ముట్టి మీరు తెరుస్తారని నమ్ముచున్నాను అన్నప్పుడు ఆ రెండు కళ్ళను దేవుడు తెరుస్తాడు.
అదేవిధంగా ఎవరైతే ముప్పై సంవత్సరాల నుంచి, ఎవరైతే నలభై సంవత్సరాల నుంచి ఆ యొక్క కోనేటిలో ఉన్న వ్యక్తి కోనేటి వద్దకు వెళ్ళడానికి అక్కడ కాళ్ళు లేని వ్యక్తి ఉన్నప్పుడు ఆయన కూడా ప్రభువా నేను స్వస్థ కోరుచున్నాను అంటాడు. అంటే వారందరూ ఆశిస్తున్నారు. వారు ప్రతిరోజు ఆ వ్యక్తి ప్రతిరోజు ఆశ చూపిస్తున్నాడు. ప్రతిరోజు కొన్ని సందర్భాల్లో ఆ నీటిని కదిపినప్పుడు ఆయన ప్రతిసారి వెళ్తున్నాడు, కానీ ఆయన కన్నా ముందుగా వేరే వాళ్ళు వచ్చి అస్వస్థతను పొందుకుంటున్నారు. అయితే యేసుప్రభువారు వచ్చినప్పుడు యేసుప్రభువారు ఒక మాట అంటారు, నువ్వు స్వస్థపడ కోరుచున్నావా అంటారు. అంటే నీకు ఇంకా ఆశ ఉందా? ఈరోజు కూడా మీరు వెళ్ళగలుగుతారా? ఈరోజు కూడా వెళ్ళి నువ్వు స్వస్థ పొందుకోవాలని ఆశిస్తున్నావా అన్నప్పుడు, ప్రభువా నేను ప్రతిరోజు ఆశిస్తున్నాను ప్రభువా, కానీ నాకన్నా ముందుగా ఒక వ్యక్తి వెళ్ళి అక్కడ కోనేటిలో ముందుగా వారు దిగుతున్నారు, వారు స్వస్థ పొందుకుంటున్నారు. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రతిరోజు దేవుని వద్ద నుంచి ఆశిస్తామో, అద్భుత రీతిగా మనం ఆశిస్తామో, అప్పుడు అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. ప్రతిరోజు అవును గడ్డలు ఉన్నాయేమో, కణితలు ఉన్నాయేమో, క్యాన్సర్ కావచ్చు, కానీ దేవుడు ఏమంటున్నాడంటే నాకు అసాధ్యమనేది ఏది లేదు, మీరు నమ్ముచున్నారా? అంటే ఇక్కడ నమ్మటానికి దేవుడు ఒక సూచక్రియను కూడా చేశాడు. ఏ విధంగా అంటే కనాను విందులో కానా విందులో ద్రాక్షరసము అయిపోతుంది. ద్రాక్షరసం అయిపోయినప్పుడు అప్పటి వరకు ఎవరు విశ్వాసము లేదేమో అక్కడ. అంటే ఇక్కడ విశ్వాసానికి అద్భుతానికి రెండు ఒకదానికొకటి కలిసి ఉన్నట్టు మనం చూడగలుగుతాం. అంటే అక్కడ యేసుప్రభువారు చేసిన సూచక్రియ ద్వారా అక్కడున్న శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. అంటే అక్కడ అద్భుతము తరువాత విశ్వాసము వచ్చిందంట వారికి. అంటే ముందుగా ఆ మొదటి సూచక్రియలో వారు నార్మల్గా దేవుని వెంబడిస్తున్నారు, యేసయ్యని. ఆయన ఒక ప్రవక్త, ఆయన ఒక బోధకుడు, ఆయన ఒక మంచి మాటలు మనకి బోధిస్తాడు, మంచిగా ఆయన బోధించేవాడు, ఆయన మంచి రబ్బాయి, మంచి ప్రవక్త, మంచిగా బోధించే వ్యక్తి, టీచర్ అని ఆయన వెంబడిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే దేవుడు యేసు ప్రభు వారు ఈ సూచక్రియ చేశారో అప్పుడు వారు ఆయన యందు విశ్వాసం ఉంచిరంట. అంటే అక్కడ అద్భుతము ద్వారా ఏమొచ్చింది? విశ్వాసం వచ్చింది. ఇప్పుడు అద్భుతము జరగడానికి ఒక విశ్వాసం కావాలి. ఆ విశ్వాసము పొందుకోవడానికి కూడా ఇక్కడ అద్భుతము కావాలి. అంటే కొన్ని సందర్భాల్లో నేను విశ్వసించలేకపోతున్నాను. అయితే ఇక్కడ వ్యక్తి ఒక వ్యక్తి యేసు ప్రభు వారికి వచ్చినప్పుడు ఆయన కుమారుని విషయమై ఆ కుమారుడు నీటిలో పడుతుంటాడు, అగ్నిలో పడుతూ ఒక దయ్యంతో ఆయన ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ యొక్క తండ్రి తండ్రిని దేవుడు అడుగుతాడు, నీ కుమారుని గురించి నువ్వు మా దగ్గరికి వచ్చావు కరెక్టే, కానీ నీవు నమ్ముచున్నావా అంటాడు. అప్పుడు ప్రభువా, నాలో అపవిశ్వాసమును తీసివేయి, అపనమ్మకాన్ని తీసివేయి అంటాడు. Help me with my unbelief, నా యొక్క అన్బిలీఫ్ గురించి నన్ను కొంచెం ధైర్యపరచు అంటాడు. అంటే అక్కడ ఆ వ్యక్తికి కొంచెం అపనమ్మకం ఉంది, అయినప్పటికీ దేవుడు అక్కడ అద్భుతము చేసి ఆ వ్యక్తిని స్వస్థపరుస్తాడు. అప్పుడు ఆయనకు పూర్తి విశ్వాసము వస్తుంది. అంటే ఇప్పుడు దాకా ఇంతవరకు మనం ఏం చూసామంటే, విశ్వాసము ద్వారా మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే అది పడుచుంది. అంటే ఇక్కడ విశ్వాసము ద్వారా మనము క్రియలు చూడడము, అద్భుతాలు జరగడం మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు దేవుడు ఈరోజు ప్రత్యేకంగా దేవుడు మనతో దేని గురించి మాట్లాడుతున్నాడు అంటే అద్భుతము ద్వారా. ఒక అద్భుతము మీ జీవితంలో జరిగినప్పుడు మీ విశ్వాసము పెరుగుతుంది, మీకు లేని విశ్వాసాన్ని కూడా మీరు పొందుకుంటారంట. అయితే అక్కడ విశ్వాసము ఏ విధంగా వచ్చింది? ఆ కానాలో దేవుడు యేసు ప్రభు వారు అక్కడ అద్భుతము చేసినప్పుడు, ఆ యొక్క నీటిని ద్రాక్షరసముగా మార్చినప్పుడు అప్పుడు అక్కడ ఏం జరిగింది? అద్భుత రీతిగా వారి శిష్యులు దేవుని అందు, యేసు ప్రభు వారి అందు విశ్వాసం ఉంచిరంట. వారు విశ్వాసం ఉంచుటకు దేవుడి కార్యాన్ని చేస్తారు. అదేవిధంగా తోమా గురించి మనం చూసినట్లయితే ఆయన అంటాడు, యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత లేచిన తర్వాత అందరి శిష్యులకు కనిపించినప్పుడు తోమా ఆ ఆ ప్రాంతంలో తోమా ఆ రోజు ఉండడు. అయితే తోమా ఏమంటాడు, మీరందరూ చూశారు కరెక్టే, నేను కూడా యేసుప్రభు వారిని చూస్తే ఆయన పొందిన గాయములలో గాయములను నేను ముట్టుకొని చూసినట్లయితే నేను నమ్ముతా అంటాడు. అంటే ఇక్కడ ఈ యొక్క తోమా ఎప్పుడైతే దేవుని చేతిలో ఆయన దెబ్బలలో ముట్టుకొని చూసినప్పుడు ఆయన నమ్ముతాడు. అంటే అక్కడ విశ్వాసం అనేది మరలా వచ్చింది. అంటే విశ్వాసం అనేది అద్భుతము. చనిపోయిన వ్యక్తి వచ్చి ఆయనతో మాట్లాడి ఆయన చేతులను ముట్టుకొని ఆయన శరీరము తాకడము, ఆ అద్భుతమును ఆయన చూసినప్పుడు ఆ యొక్క గాయములను ఆయన పొందిన దెబ్బలు, ఆయన శరీరముతో మరలా రావడము, చనిపోయి తిరిగి లేచి మూడో రోజు రావడము ఒక అద్భుతము. ఆయన ముందు ఉన్నప్పుడు, ఆయన చూసినప్పుడు ఆయన విశ్వసిస్తాడు. అప్పుడు అంటాడు, నీవు విశ్ అపవిశ్వాసివి కాక విశ్వాసువై ఉండు తోమా అంటాడు. అంటే ఇక్కడ తోమా ఏం చూశాడంటే అక్కడ అద్భుతము చూసడం ద్వారా ఆయన యందు విశ్వాసం. అయితే మరలా పేతురుని మనం చూసినట్లయితే మొదటిగా యేసుప్రభు వారు పేతురు వద్దకు వచ్చినప్పుడు ఆ యొక్క ఓడలో ఆ ఓడలో కొంచెము నేను ఇలా బోధించాలి, కొంచెం ఓడను ముందుకు తీసుకురా అన్నప్పుడు ఓడను తీసుకొస్తాడు. ఓడ మీద కూర్చొని కొంతమందికి అక్కడ బోధించిన తర్వాత ఈ ఓడ వల అక్కడ వేయండి, ఇక్కడ నుంచి వల వేయండి అన్నప్పుడు చేపలు విస్తారంగా పడతాయి. అప్పుడు అక్కడ ఏం జరిగిందంట, వారి విశ్వాసము అద్భుతము తరువాత వారు విశ్వసించారు. అంటే దేవుడు మనల్ని ఇంకొక స్థానానికి మనల్ని హెచ్చిస్తున్నాడు. ఇంతవరకు దేవుడు విశ్వాసము ద్వారా అద్భుతములు చేయడం చూసాము. కానీ ఇప్పుడు దేవుడు ఇక్కడేమంటున్నాడంటే అద్భుతము ద్వారా మీ విశ్వాసాన్ని నేను పెంచుతా అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఈ రోజు నుంచి దేవుడు మన పట్ల చేయబోయే అద్భుతాలను బట్టి మన విశ్వాసము పెరుగుతుంది. మనం ఇతరులకు సాక్షులుగా ఉండబోతున్నాం. ఇంతవరకు మనము విశ్వాసం ఉంటే దేవుడు అద్భుతాలు చేస్తాడు అన్నాడు. కానీ ఇప్పుడు మీ నమ్మకము చొప్పున మీ నమ్మడానికి నేను అద్భుతాలు చేసి మీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తా అంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనము దేవుని వద్ద నుంచి ఎక్స్పెక్ట్ చేసి అద్భుతాలను పొందుకొని మన విశ్వాసంలో ఇంకొక స్థానానికి మనం వెళ్ళాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి ఇది మొదలుకొని మనము ఆయన వద్ద నుంచి ఎక్స్పెక్ట్ మిరకల్ అద్భుతాలను పొందుకొని మన విశ్వాసాన్ని పెంచుకొని అనేకులకు సాక్షులుగా మనం ఉండాలి. ఈ యొక్క అద్భుతాలు, సూచక్రియలు అన్నీ దేవుని గురించి సాక్ష్యము చెప్పుటకు అవి మనల్ని మనకి సాక్షులుగా ఉంటాయంట. అంటే దేవుడు చేసే క్రియలని మనం ఇతరులకు సాక్ష్యము చెప్పుటకు ఆ అద్భుతం అనేది ఒక రుజువు, ప్రూఫ్. ఆ ప్రూఫ్ ఏదైనా ప్రూఫ్ చూపించు బ్రదర్ అంటారు చాలామంది. కాబట్టి దేవుడు అందుకనే ఆయనే ఒక సూచక్రియను చూపిస్తాడంట. ఏ విధంగా అయితే ఐజయాలో ఆయనే ఒక సూచక్రియ మీకు చూపించి మీ విశ్వాసాన్ని పెంచాడు అన్నట్టు ఈ రోజు నుంచి దేవుడు మన పట్ల కూడా గొప్ప అద్భుతాలను చేసి మన విశ్వాసాన్ని ఇంకొక స్థాయికి ఆయన పెంచాలని ఆశిస్తున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you Lord Father. యేసయ్య తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తున్నాము. అవును ప్రభువా, ఇంతవరకు విశ్వాసము ద్వారా మేము అద్భుతాలను చూసాము. ఇప్పుడు అద్భుతాల ద్వారా విశ్వాసము పెరగడము మేము చూస్తున్నాం ప్రభా. అవునయ్యా, ఈ యొక్క రెండవ కోణంలోకి మమ్మల్ని తీసుకొచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే చూస్తున్నారో, అవునైతే ప్రతిరోజు వారు ఎత్తికి ఆశించి అద్భుతాలను పొందుకునే ఆ మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం. అవునయ్యా, అద్భుత రీతిగా గొప్ప కార్యాలను, అవునయ్యా, వారు ఏ సమస్య గుండా వెళ్తున్నా ప్రభా, ఆ సమస్యలో అద్భుతాలను చేసి వారి విశ్వాసాన్ని పెంచమని ప్రార్థిస్తున్నాం. ఆర్థికపరమైన ఇబ్బంది అవ్వచ్చు, అప్పు అవ్వచ్చు, ఎక్కడి నుంచి రావాలో అప్పు అర్థం అవ్వట్లేదేమో, కానీ ఆ అప్పును తీసివేసి అద్భుత రీతిగా మీ విశ్వాసాన్ని పెంచుతా అంటున్నారు ప్రభా. అవునయ్యా, అద్భుత రీతిగా అప్పును తీసివేయండి, అద్భుత రీతిగా ఆ క్యాన్సర్ను తీసివేయండి, ఆ గడ్డలను కరిగించండి, అద్భుత రీతిగా ఆ ఒక హార్ట్ని ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఇప్పుడే ఆ దురాత్మ శక్తుల నుంచి విడిపించండి ఇప్పుడే. దాని ద్వారా వారు ఇంకా విశ్వాసంలో నిలకడగా ఉంటారు. అవును, ఏ విధంగా అయితే కానా విందులో వారు వారి యొద్ద మీరు చేసిన అద్భుతము ద్వారా శిష్యులు విశ్వాసించి ఉన్నారు. అవునయ్యా, మీ అందు విశ్వాసం ఉంచి ఉన్నారు కాబట్టి ఆ విధంగా మేము కూడా మీ అందు విశ్వాసంలో ఎదుగుటకు ఈ యొక్క సూచక్రియలు, అద్భుతాలు, మహత్కార్యములు మా జీవితంలో జరిగించుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you. We will meet you next day. Thank you. Bye.